ఒకనాడు బ్రహ్మదేవుడు ధ్యానం చేస్తూ ఉండగా తన నుదుటి నుండి సరస్వతీదేవి ఆవిర్భవించింది. అప్పుడు బ్రహ్మ సరస్వతితో ఈ జగత్తును ఉద్ధరించడానికి నువ్వు మూడు రూపాల్లో ఉండాలని ప్రార్థించాడు. మొదటిది, విద్యలకు అధిష్టాన దేవతవై ఉండి ఈ సృష్టి చేయటంలో నాకు సహకరించాలి. రెండు, వాగ్దేవివై ప్రజల నాలుకల మీద ఉండి వారికి Vak Shuddhi ని కలిగించాలి. మూడవది, ఒక పుణ్య నదిగా భూమి మీద ఉండి ప్రజలను పాప విముక్తులను చేయాలి. ఆ సరస్వతీదేవి సరస్వతి నదిగా భూమి మీద చాలా కాలం ప్రవహించి క్రమంగా తన భౌతిక రూపాన్ని విరమించుకుంది. భౌతికంగా మనకు కనపడకపోయినా బదరి, ప్రయాగ, మన తెలంగాణలోని కాళేశ్వరం వంటి చోట్ల అంతర్వాహినిగా ప్రవహిస్తూ మన పాపాలను, అజ్ఞానాన్ని తొలగిస్తోంది. ఈ సరస్వతి పుష్కరాలు మనకు ఆ తల్లి అనుగ్రహాన్ని కలిగించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.